Hi guys, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి ఆలు గ్రేవీ కర్రీ అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చపాతీలకు కానీ పుల్కాస్కి కానీ పలావ్లోకి అయితే ఇంకా చాలా బాగుంటుంది అనమాట. మనం బయట రెస్టారెంట్కి కానీ డాబాస్కి కానీ వెళ్తే మనకి చపాతీలలోకి ఆలు కర్రీ ఇట్లా ఇస్తారు కదా, మనకి కొంచెం గ్రేవీ లాగా ఆ టైప్ అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. జీరా రైస్లోకైనా పలావ్లలోకైనా దేంట్లోకైనా సూపర్గా ఉంటుంది అనమాట. ఎక్కువ హడావిడి లేకుండా, ఎక్కువ టైం టేకింగ్ కూడా లేకుండా ఈజీ వేలో చేసుకుందాం. వచ్చేసేసేయండి, మరి ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే ఆలు అనమాట ఉడకబెట్టేసుకుందాము. ఈ ఉడికేలోపు మనమైతే మసాలాకు ప్రిపేర్ చేసుకుందాం. వచ్చేసేసేయండి, అంటే గ్రేవీకి కావాల్సినవన్నీ మిక్సీ పట్టుకుందాం. వచ్చేసేయండి, టమాటాలు అనమాట మీడియం సైజ్ ఒక టూ అయితే తీసేసుకున్నాను. పచ్చిమిర్చి మన స్పైసీకి తగ్గట్టు, ఈ పచ్చిమిర్చి కొంచెం స్పైస్ ఎక్కువ ఉన్నది కాబట్టి ఒకటే వేసుకున్నాను. మీకు స్పైసెస్ లేకపోతే ఒక టూ అనే వేసుకోవచ్చు. అంతే, ఒక స్మాల్ ఆనియన్ ఒకటి, కొబ్బరి అనమాట, పచ్చి కొబ్బరి అయితే వేసాను. ఒక హాఫ్ పచ్చి కొబ్బరి అయితే వేసాను అనమాట. అంటే ఒక చిన్న హాఫ్ కప్ అయితే వేసాను. అంతే లవంగాలు, ఇలాచి, అంతే బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క కూడా వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు ప్యాన్ పెట్టేసుకొని జీలకర్ర వేసుకున్నాక ఆయిల్లో హీట్ అయ్యాక, అదే జీలకర్ర వేగాక అప్పుడు పచ్చిమిర్చి ఆనియన్స్ కూడా వేసి మంచిగా ఫ్రై చేసేసుకోవాలన్నమాట. ఆనియన్స్ కొంచెం లైట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు పసుపు కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసేసుకోవాలన్నమాట. పసుపు కూడా ఫ్రై అయిపోయాక వన్ టేబుల్ స్పూన్ దాకా అల్లం వేసుకోవాలన్నమాట. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా మంచిగా పచ్చివాసన పోయేదాకా మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. ఇక్కడ మసాలా వేసుకున్నాం కదా ఇందాక, అది కూడా వేసేసుకొని అల్లం పేస్ట్ మంచిగా ఫ్రై అయ్యాక ఈ పేస్ట్ని కూడా మంచిగా గ్రేవీ ఫ్రై చేసుకోవాలన్నమాట. ఆయిల్లో మంచిగా ఫ్రై అయ్యి ఆ స్మెల్ పచ్చివాసన అనేది పోవాలన్నమాట. కొబ్బరి, టమాటాలు ఇవన్నీ వేసాం కాబట్టి కొంచెం టైం పడుతుందన్నమాట ఫ్రై అవ్వడానికి. కాబట్టి మంచిగా సిమ్లో పెట్టుకొని, లో ఫ్లేమ్లో పెట్టుకొని, మీడియం ఫ్లేమ్లో కొంచెం ఎక్కువసేపు అయినా కానీ పచ్చివాసన పోయేదాకా కనుక మనం వేయించితే కర్రీ అయితే చాలా బాగుంటుంది అనమాట. పచ్చివాసన పోతే అదే స్మెల్ వస్తూ ఉంటుంది ఉడికినా కానీ. అది మొత్తం ఆయిల్లో ఫ్రై అయ్యి ఇట్లా ఆయిల్ పైకి తేలుతుంది అన్నప్పుడు ఉప్పు, కారం మన స్పైసెస్ తగ్గట్టు కారం, అంతే మన టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ కూడా వేసుకొని అది కూడా ఆయిల్లో ఫ్రై చేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఆల్రెడీ మనం ఇందాక ఉడకబెట్టుకున్నాం కదా ఫస్ట్లో ఆనియన్స్ కూడా పైన పీల్ తీసేసి మనకి ఏ సైజ్ కావాలనుకుంటే ఆలు ఆ సైజ్ కట్ చేసుకోవాలన్నమాట. ఇలా బిగ్ సైజ్ ఉంటే మసాలాకి చాలా బాగుంటుంది అనమాట. నేనైతే ఇలా బిగ్ సైజ్ కట్ చేసుకొని వేసేసుకొని మంచిగా ఆ గ్రేవీలో ఫ్రై చేసేసుకోవాలన్నమాట. అంటే ఆలుకు కూడా మంచిగా పట్టాలి. ఇప్పుడు మన గ్రేవీ ఎంత కావాలి అనేది చూసుకొని దానికి తగ్గట్టు వాటర్ అనమాట. నేనైతే ఒక చిన్న గ్లాస్ ఆఫ్ వాటర్ అయితే వేసుకున్నాను. మనం గ్రేవీ చూసుకొని వేసేసుకోవచ్చు. ఇది మనకి కొంచెం జీరా రైస్ అలాంటి వాటిలోకి అయితే కొంచెం గ్రేవీ థిక్నెస్ ఉంటే బాగుంటుంది కదా, అట్లాగా నాకైతే ఈ థిక్నెస్ కావాలన్నమాట. అందుకని కొంచెం వాటర్ అయితే వేసుకున్నాను. మీకు ఎక్కువ గ్రేవీ కావాలనుకున్నా కొంచెం ఎక్కువ వాటర్ వేసుకోవచ్చు. ఇంకా గ్రేవీ కూడా ఇట్లా ఉడుకు పట్టింది ఒక ఉడకనంగా ధనియాల పొడి కూడా వేసేసుకోవాలన్నమాట. ఇక్కడ మనం గరం మసాలా ఏం వేయము, ఎందుకంటే ఆల్రెడీ మనం పేస్ట్లో లవంగాలు అవన్నీ వేసాం కాబట్టి ఏం వేయనవసరం లేదనమాట. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ కసూరి మెత్తి కూడా వేసుకొని ఫ్రై చేసేసుకోవడమే అనమాట. కసూరి మేతి గ్రేవీ కర్రీస్కి చాలా బాగుంటుంది అనమాట. అందుకని కసూరి మేతి వేస్తే వేసుకున్నాను. కసూరి మేతి లేకపోతే మీరు కొత్తిమీర అయినా వేసుకొని దించేసుకోవచ్చు అనమాట. ఇంకా వేడివేడిగా చపాతీలోకైనా, పుల్కాలలోకైనా, జీరా రైస్ అంతే పలావ్ వేటిలోకైనా సూపర్ కాంబినేషన్ అనమాట. ఒకసారి ట్రై చేయండి. రెసిపీ నచ్చింది అనుకుంటున్నాను. My favourite aloo masala curry అనమాట. మీతో షేర్ చేసుకున్నాను. మరి ఎలా అనిపించింది అనేది కమెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని వెళ్ళండి. Tenali పిల్ల ఛానల్కి. బాయ్. వస్తాను.